ఒకసారి ఒక పెద్ద అడవిలో పులి, ఏనుగు, నక్క మరియు కాకి ఉండేవి. వాళ్ళందరూ మొదట్లో ఒకరికొకరు భయపడేవారు. ప్రత్యేకంగా నక్క అయితే తన తెలివితేటలతో ఎప్పుడూ ఏదో పద్ధతిలో మిగతా జంతువులను మోసం చేయాలని చూసేది. ఒకరోజు ఆ అడవిలో భారీ వర్షం కురిసింది. చిన్న జంతువుల గూళ్ళు, పుట్టలు అన్నీ కొట్టుకుపోయాయి. నక్క తడిసిముద్దయి తన గూడు కోల్పోయింది. పులి దానిని చూసి మొదట కొంచెం మొహమాటంగా అనిపించినా చివరికి దాన్ని తన గుడిసెలోకి తీసుకుంది. తర్వాత ఏనుగు, కాకి కూడా వచ్చి నక్కకి తిండి తెచ్చాయి. నక్క ఆశ్చర్యపోయింది. నేను ఎప్పుడూ మిమ్మల్ని మోసం చేయాలని చూశాను. కాని మీరు మాత్రం నన్ను ఆదుకున్నారు అంది నక్క. ఆ రోజు నుంచి నక్క మారిపోయింది. అందరికీ సహాయం చేయడం ప్రారంభించింది. ఇక ఆ అడవిలో అన్ని జంతువులు మంచి మిత్రులయ్యాయి. మొరలు: మంచితనంతో ఉండటం వల్ల మనం మంచి స్నేహాలను సంపాదించగలుగుతాము. మార్పు ఎప్పుడైనా సాధ్యమే.